చేబోలు కిరణ్ చేసిన కామెంట్స్ వైఎస్ భారతి రెడ్డి గారి గురించి నిజంగా చాలా దారుణమైన కామెంట్స్. అంటే ఒక వ్యక్తి మహిళ గురించి ఇంత నీచంగా ఎలా మాట్లాడగలరనేది ఆశ్చర్యం వేస్తుంది. అంటే డెఫినెట్గా ఏది ఏమైనా కూడా వైఎస్ భారతి రెడ్డి గారికి రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు. తను ఎప్పుడు కూడా రాజకీయాల్లోకి వచ్చి ఎవరిని కూడా ఎవరి గురించి కూడా విమర్శలు ప్రతివిమర్శలు కూడా చేసింది లేదు. కాకపోతే ఆమె కేవలం ఎన్నికల సమయంలో బయటకు వస్తుంది, పోతుంది తప్ప, ప్రచారం వరకే చేస్తుంది తప్ప, ఓటే ఇచ్చుకునే దానికి సపోర్ట్ చేస్తూ కాస్త బయటకు వస్తుంది తప్ప, అదర్వైజ్ ఆమె అయితే కూడా రాజకీయాల గురించి ఎక్కడ కూడా మాట్లాడదు, ఏ ఒక్కరి గురించి కూడా విమర్శించిన దాఖలాలు కూడా లేవు. అలాంటిది వైఎస్ భారతి రెడ్డి గారి గురించి ఇంత నీచాది నీచమైన కామెంట్ చేసిన ఈ వ్యక్తి అసలు ఇతను వాడి అసలు ఆ టీవీ ఛానల్లో అదేదో యూట్యూబ్ ఛానల్, ఆ యూట్యూబ్ ఛానల్లో కూర్చోబెట్టి ఈడేదో పెద్ద ఏదో ఇదన్నట్టు తను మాట్లాడిస్తున్న తీరు కూడా చూస్తే కూడా నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. అసలు అలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఏదైనా రాజకీయంగా ఎదగాలంటే దారులు లేవా? అనేక దారులు లేవా? ఇలాంటి దారులేనా? ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకొని దాని ద్వారా ఎదగాలనుకోవడం ఏంటండి? నిజంగా డెఫినెట్గా ఏది ఏమైనా కూడా తను మాట్లాడిన నీచాది నీచమైన కామెంట్ చేసిన తర్వాత అనేక మంది చాలా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా బలంగా విమర్శించడం జరిగింది, మాట్లాడడం, స్పందించడం జరిగింది. సో కాబట్టి దాంతో భయపడి బయటకు వచ్చి తను అయితే కూడా అప్పటికప్పటికే వచ్చి బయటకు వచ్చి వితిన్ గంటలో బయటకు వచ్చి సారీ చెప్పడం జరిగింది. కాళ్ళు పట్టుకొని నేను వైఎస్ భారతి రెడ్డి గారిని క్షమాపణ కోరుతానని కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి ఏదైతే డ్యామేజ్ అయితే జరిగిపోయి జరిగిపోయింది కదా, మాట్లాడిన మాటలు అయితే మాట్లాడాడు కదా. సో కాబట్టి ఏకంగా వచ్చేసి తన బిడ్డలకు, తన జగన్మోహన్ రెడ్డి కూతుర్ల పుట్టుక గురించి, జగన్మోహన్ రెడ్డి మొగతనం గురించి, జగన్మోహన్ రెడ్డి సతీమణి గురించి ఇంత దారుణమైన కామెంట్ చేసిన తర్వాత ఎవరైతే ఊరుకుంటారు? సో కాబట్టి తనకు చాలా బలంగానే, చాలా బలమైన ఒక వార్నింగ్ వచ్చింది. సో కాబట్టి ఆ వార్నింగ్తోనే తనకు ఏడ ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి కూటమి ప్రభుత్వం తను వెంటనే అరెస్ట్ చేసి చాలా ఫుల్ సేఫ్ సెక్యూరిటీగా పోలీస్ స్టేషన్లో అయితే కూడా బాగుంటుందని చెప్పేసి తను జైల్లో పెట్టడం జరిగింది అనేది చాలా బలంగా అనిపిస్తుంది. కానీ ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం అయితే కూడా చాలా గట్టిగా దీని గురించి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి